Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం లలితా శ్రీపతి గారు రాసిన జీవన్ భద్రాణి పశ్యతి అంటే బ్రతికి ఉండిన సుఖములు బడయవచ్చు అనే కథ విందాం. ఈ కథ సుమతి మాసపత్రిక సాహితీ సామ్రాట్ పోటీలో ద్వితీయ బహుమతి పొంది జూలై మాసపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. ఛీ, వెదవ బ్రతుకు, చచ్చిపోవాలి. నేనెందుకు పనికిరాని వాణ్ణి. నా ఉద్యోగం నేను సరిగ్గా చేయలేను. ఒక టీం చేత పని చేయించలేను. నా వలన కంపెనీకి, టీంకి అందరికీ నష్టమే. ఎవరికీ ఉపయోగపడని నేను ఎందుకు బతకాలి? అవును, చావే నా సమస్యలకు పరిష్కారం. గచ్చిబౌలి ఆఫీస్ నుంచి నల్లకుంటలో ఉన్న ఇంటికి కారులో బయలుదేరిన సంతోష్ 1,50,000 సార్లు అనుకున్నాడు ఆత్మహత్య చేసుకోవాలి అని. కానీ ఎలా చేసుకోవాలో తేల్చుకోలేక మదన పడుతున్నాడు. ఎంత సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగాలు పోవడం అనేది మామూలు విషయమే అయినా తన దాకా వస్తే కానీ ఆ బాధ తెలీదు. సింపుల్గా ఒక మెయిల్ పెట్టి, రేపటి నుంచి నీ అవసరం మాకు లేదు, నీకు రావాల్సిన జీతమే కాక ఇంకో 3 నెలల జీతం ఇస్తున్నాం అన్న మెయిల్ చూసి గుండె ఆగినంత పనైంది సంతోష్కి. మేనేజర్ పిలిచి, సారీ సంతోష్, నువ్వు నీ టీం మంచి వర్కర్స్ అని అందరికీ తెలుసు, కానీ ప్రస్తుతం ఈ టీం అవసరం లేదని టాప్ మేనేజ్మెంట్ అనుకున్నారు. నిన్ను మీ టీంలో ఉన్న నలుగురిని తీసేయాల్సి వచ్చింది. మీ అందరి రెజ్యూమ్లు నేను నా ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేస్తాను, ఎక్కడ అవకాశం ఉన్నా చెప్తాను, ఆల్ the best అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చిన బాస్కి thanks అని అస్పష్టంగా అని బయటికి వచ్చాడు. ఒక్కసారి ఆ వార్త వినేసరికి బుర్రంతా బ్లాంక్ అయిపోయి బయట ఉన్న మిగిలిన టీంతో ఏం మాట్లాడాలో తెలియక I'm sorry guys అని చెప్పి బయటపడ్డాడు. వాళ్ళు వెనక నుంచి పిలుస్తున్నా వినకుండా. ఆఫీస్ నుంచి బయటకు వచ్చాడే కానీ ఎక్కడికి వెళ్లాలో గమ్యం తెలియక కారు నడుపుతూ ఆలోచిస్తున్నాడు సంతోష్. ఫోన్ వరుసగా మోగుతున్నా పట్టించుకోకుండా కార్ని డ్రైవ్ చేస్తున్నాడు. టీం వాళ్ళు, భార్య శ్రావణి, తల్లి, తండ్రి అందరూ వరుసగా ఫోన్ చేస్తున్నారు. కానీ ఎవరితోనూ మాట్లాడాలనిపించలేదు సంతోష్కి. భార్య శ్రావణి 3 నెలల క్రితమే బాబుని ప్రసవించింది. మంచి రోజని క్రిందటి వారం పుట్టింటి నుంచి అత్తగారింటికి వెళ్ళింది. ఇంకో 2 రోజుల్లో సంతోష్ తల్లి, తండ్రి శ్రావణిని బాబుని తీసుకుని వద్దామనుకుంటున్నారు. ఈ వార్త విన్నాక ఫోన్ ఎత్తి వాళ్ళకి ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో సంతోష్కి అర్థం కావడం లేదు. అందరికీ బాధ కలిగించే వార్త ఇది. అదెలా చెప్పాలి? తల్లిదండ్రులకి సంతోష్ ఒక్కడే సంతానం. తండ్రి ప్రైవేట్ కంపెనీలో మిషన్ల దగ్గర ఆపరేటర్గా పనిచేసి తనకు వచ్చే చిన్నపాటి జీతంతో సంతోష్ని కష్టపడి చదివించాడు. బాగా చదువుకొని కొడుకు తనకి అండవుతాడు అని ఆశపడ్డాడు.
సంతోష్ తండ్రిని నిరాశపరచలేదు. చక్కగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకొని ఆయనకి అండగానే ఉన్నాడు. రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బు, కొడుకు తీసుకున్న అప్పుతో ఊర్లో చిన్న ఫ్లాట్ కొనుక్కొని తల్లి తండ్రి ఉంటున్నారు. ఇంటి ఖర్చుకి ఇబ్బంది లేకుండా ప్రతి నెలా వాళ్ళకి డబ్బు పంపుతున్నాడు సంతోష్. సంతోష్ పెళ్లి విషయాల గురించి ఇంట్లో మాటలు మొదలయ్యాక తన మనసులో మాట తల్లిదండ్రులతో చెప్పాడు. నాకు ఉద్యోగస్తురాల్ని చూడండి, నాలాగే సాఫ్ట్వేర్లో పనిచేసే అమ్మాయి అయితే జీతం బాగా వస్తుంది, ఇద్దరం డబ్బు దాచుకోవచ్చు అన్నాడు. నీలాగే పొద్దున్నే పోయి రాత్రికొచ్చి ఇంట్లో పని కూడా చేయాలంటే కష్టం. హాయిగా ఏ స్కూల్ టీచరు అయితే బోలెడు సెలవులు, టైం ప్రకారం వెళ్ళొస్తారు, ఇంటికొచ్చాక ఆఫీస్ పని ఉండదు. శ్రావణి మన బంధువుల్లో అమ్మాయే, బీఈడీ చేసి స్కూల్లో పనిచేస్తుంది, మాకు నచ్చింది చూడు అంటూ ఫోటో సంతోష్ చేతికిచ్చింది తల్లి. అమ్మాయి బాగానే ఉంది, పోనీ ఏదో ఒక ఉద్యోగం చేస్తుంది, గుడ్డి కన్నా మెల్లనయం అనుకున్నాడు సంతోష్. పెళ్లి చూపుల్లో కానీ తెలియలేదు శ్రావణి గుడ్డి కాదు మెల్లా కాదు, మంచి విశాలాక్షి అని. శ్రావణి లెక్కల్లో డిగ్రీ పీజీ చేసి తనకిష్టమైన ఉపాధ్యాయ వృత్తిలో చేరింది. బతకలేక బడిపంతులుగా కాదు, సిటీలో బాగా పేరున్న ఇంటర్నేషనల్ స్కూల్లో ఉద్యోగం, మంచి జీతం. నాకు ఇంజనీరింగ్లో సీట్ వచ్చినా ఇష్టమైన ఉపాధ్యాయ వృత్తి కోసం వదిలేశాను. ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ జీతానికి తీసిపోకుండా నెలకి జీతం 1,00,000 వస్తుంది. నా పేరు మీద స్కూల్ దగ్గరలో ఫ్లాట్ బుక్ చేశాను. జీతంలో నుంచి లోన్కి కట్ అయ్యాక కొంత మా అమ్మ నాన్నలకి పంపి మిగిలినది ఇంట్లో ఇస్తాను. మీకు అభ్యంతరం లేదుగా అడిగింది శ్రావణి. శ్రావణి కూడా ఒక్కతే సంతానం. ఆమె తండ్రి కూడా చిరు ఉద్యోగి అవ్వడం వల్ల కొంత ఆర్థిక సాయం చేస్తాను అంటే అందులో తప్పు పట్టేది ఏమీ కనపడక సంతోష్ సరే అన్నాడు. అందరూ అనుకున్నట్లు స్కూల్ టీచర్ అయినా శ్రావణికి ఎక్కువ సెలవులు ఉండేవి కావు. పేపర్లు దిద్దడమో, విద్యార్థులను పోటీ పరీక్షలకు తయారు చేయడమో, రాబోయే సంవత్సరానికి పాఠ్యాంశాలు తయారు చేయడమో లాంటివి ఉండేవి. ఏడాది తిరిగేసరికి శ్రావణి గర్భవతి అయింది. స్నేహితులందరూ పిల్లలు పుట్టక ఐవీఎఫ్ కోసం లక్షలు ఖర్చు పెడుతుంటే తనకు ఫ్రీగా పిల్లలు పుడుతున్నారని సంతోషపడ్డాడు సంతోష్. శ్రావణి చివరి రోజు వరకు స్కూల్కి వెళ్లి తేలిగ్గా బాబుని కన్నది. అందరూ ఆనందపడ్డారు. శ్రావణి పుట్టింటికి వెళ్లి 3 నెలల తర్వాత వస్తుంది. త్వరలో స్కూల్కి వెళ్ళాలి కనుక బాబుని చూడ్డానికి ఎవరినైనా పెట్టుకుందామని శ్రావణి ఉదయమే వెళ్ళిపోయినా సంతోష్ మధ్యాహ్నం షిఫ్ట్లో వెళ్తే ఎలానో లాక్కు రావచ్చు అనుకున్నారు. శ్రావణి తండ్రి ఇంకా ఉద్యోగంలో ఉన్నాడు కనుక వాళ్ళొచ్చి ఉండలేరు. సంతోష్ తండ్రి రిటైర్ అయినా ఆయన ఆరోగ్యం అంతంత మాత్రమే. తల్లికి మోకాళ్ల నొప్పులు, త్వరలో ఆపరేషన్ చేయించాలన్నారు. అందువల్ల వాళ్ళొచ్చినా పెద్ద ఉపయోగం ఉండదు అని వాళ్ళని ఇక్కడికి వచ్చి ఉండమని చెప్పలేదు. ఇప్పుడేం చేయాలి? శ్రావణి ఉద్యోగానికి వెళ్లాలంటే మనిషి సాయం కావాలి. దాంతో ఖర్చు పెరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితికి తనకి వెంటనే ఉద్యోగం రావడం కూడా తేలిక కాదు. 3 నెలల తర్వాత కూడా తనకి జాబ్ రాకపోతే?
ఊర్లో కొన్న ఫ్లాట్ అప్పుకు కట్టాలి. అమ్మా నాన్నలకి నెల ఖర్చులకి డబ్బులు పంపాలి. తలుచుకుంటే అంతా అగమ్యగోచరంగా ఉండి ఒళ్ళు జలదరించింది సంతోష్కి. శ్రావణికి ఈ వార్త సంతోష్ స్నేహితుల ద్వారా తెలిసినట్టుంది. సంతోష్ ఫోన్ ఎత్తలేదని కంగారుగా మెసేజ్ పెట్టింది. ప్లీజ్ సంతోష్, ఒక్కసారి ఫోన్ ఎత్తి మాట్లాడు, నాకు చాలా కంగారుగా ఉంది అంటూ. సంతోష్కి గట్టిగా ఏడవాలనుంది. శ్రావణ్ ఇక్కడ ఉండుంటే ఎంత బాగుండేది. ఇలాంటి సమయంలో నా అనే మనిషి ఉంటే ఎంత ఓదార్పుగా ఉండేది. నేనే కాదు, నా టీంలో వాళ్ళు కూడా ఉద్యోగం పోగొట్టుకున్నారు. అందులో ఒక అతనికి మొన్ననే పెళ్ళైంది. ఇంకో అమ్మాయికి పసిపిల్లలు, అత్తగారి బాధ్యత. మిగిలిన వాళ్ళు కూడా సాదాసీదా కుటుంబాలే. వాళ్ళందరి సంగతి ఏమిటి? నేను కనీస సానుభూతి కూడా చూపించకుండా వచ్చేశాను. ఛీ, నా మీద నాకే అసహ్యం వేస్తుంది అనుకున్నాడు సంతోష్. మళ్లీ శ్రావణి వాయిస్ మెసేజ్ వచ్చింది. ముందు వద్దు అనుకున్నా అది తీసి విన్నాడు. సంతోష్, మీ టీం వాళ్ళు ఫోన్ చేశారు, నువ్వెవరితోనూ మాట్లాడకుండా వెళ్ళిపోయావని. ప్లీజ్ నేను చెప్పేది విను. ఇప్పుడున్న ఉద్యోగాలకి హైర్ అండ్ ఫైర్ మామూలే కదా. నాకు ఉద్యోగం ఉంది, నీకు కూడా ఒక నెల 2 నెలల్లో వస్తుంది. అప్పటి వరకు హాయిగా బాబుతో ఆడుకో, రెస్ట్ తీసుకో. ఇప్పుడు అనవసరమైన ఆలోచనలతో మనసు పాడు చేసుకోకు. నీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళు, లేదా వాళ్ళని నీ దగ్గరికి రమ్మను. ఒక్కడివి మాత్రం ఉండకు. మేమందరం టాక్సీ తీసుకుని బయలుదేరాం. ఇంకో 4 గంటల్లో ఇంట్లో ఉంటాము. దయచేసి నువ్వెక్కడున్నా వెంటనే ఇంటికి రా ప్లీజ్. నా కోసం, మన బాబు కోసం, మీ అమ్మా నాన్న, మా అమ్మా నాన్న కోసం. ఏ నిర్ణయమైనా తీసుకునే ముందు నీ చుట్టూ ఎన్ని జీవితాలు ముడిపడ్డాయో గుర్తుపెట్టుకో. తర్వాత శ్రావణి ఏడుపు, తల్లి తండ్రి ఆమెను ఓదార్చడం వినిపిస్తున్నాయి. ఆలోచనలోంచి బయటపడి చూస్తే తాను నెక్లెస్ రోడ్ దాటి వచ్చాడు. కార్ పక్క కాపి ఇందులో దూకేస్తే అనుకొని అలా చూస్తుంటే పక్కన ఎక్కడో మైక్లోంచి సుందరకాండ పురాణం వినిపిస్తుంది. లంకలో సీత కోసం గాలిస్తూ హనుమంతుడు ఓ దశలో విసిగి వేసారిపోయాడు. తీవ్ర నిరాశకు లోనయ్యాడు. చనిపోదామనుకున్నాడు. సరిగ్గా అదే క్షణంలో గుండె లోతుల్లో చిన్న ఆశ మొలకెత్తింది. సీతమ్మ కంటపడుతుందన్న విశ్వాసం చిగురించింది. జీవన్ భద్రాణి పశ్యతి అంటే జీవించడంలోనే సుఖం ఉంది. చచ్చి సాధించేదేమీ లేదు, బతికుంటే సుఖములు బడయవచ్చు అనుకున్నాడు. తిరిగి ప్రయత్నాలు కొనసాగించాడు. అద్భుత విజయాన్ని సాధించాడు. ఇది ఒక అద్భుతమైన మంత్రం. ప్రతి మనిషి తన కష్టకాలంలో తలుచుకోవాల్సిన వాక్యం. ఆ ఉపన్యాసం తన కోసమే చెప్తున్నారా అనుకుంటూ మళ్లీ నీళ్లవైపు చూశాడు. దూరంగా ఒక ఆకారం లీలగా నీళ్లవైపు వెళ్లడం కనిపించింది. ఇదేమిటి, ఎవరు? కొంపదీసి ఆత్మహత్య చేసుకోరు కదా? తన ఆత్మహత్య సంగతి మర్చిపోయి కారులో నుంచి దిగి అటువైపు పరిగెత్తాడు సంతోష్. ఆ ఆకారం దగ్గరవుతుంటే అది ఒక ఆడమనిషి అని తెలుస్తుంది.
అమ్మా ఆగు, నీళ్లలోకి వెళ్లకు అంటూ పరుగు పెడుతూ నీళ్లలో దూకబోతున్న ఆ అమ్మాయిని పట్టి ఆపాడు. వదలండి, నేనెవరికీ అక్కర్లేదు, నేను చావాలి అంటూ ఆమె విదిలించుకుంటుంది. ఈడ్చి ఆమె చెంప మీద ఒక్కటి కొట్టాడు. ఆ అమ్మాయి కింద కూలబడి చేతుల్లో మొహం దాచుకుని ఏడవసాగింది. ఆమె వయసు సుమారు 20-25 మధ్య ఉంటుంది. చిన్న పిల్లలా ఉన్న మెళ్ళో నల్లపూసలు పెళ్ళయిందని చెప్తున్నాయి. సంతోష్ కూడా పక్కనే కూర్చుని కాసేపు ఆ అమ్మాయిని ఏడవనిచ్చాడు. కొంత దుఃఖం తగ్గాక, నీ పేరేమిటి, ఎక్కడుంటావు, ఇంటి దగ్గర దింపుతాను అన్నాడు. ఇంటి దగ్గర నా కోసం చూసే వాళ్ళు లేరు, నేను వెళ్ళను అంది ఆ అమ్మాయి. చూడమ్మా అని సంతోష్ అంటుంటే సుమ అంది. సుమ, నీ భర్త కంగారు పడతారు, ఇంట్లో ఉన్నవాళ్ళు మా అత్త మామ మా వారు మా బాబు ఉన్నారింట్లో. నేను ఒక సూపర్ బజార్లో పనిచేస్తాను. మా ఇల్లు ఖైరతాబాద్ స్టేషన్ వెనుక. నా బాబుకి 2 ఏళ్లు. మా మామ రోజు కూలి, మా ఆయన ఆటో నడుపుతాడు. మా ఊర్లో మాకు పొలం ఇల్లు ఉన్నాయి, అవి తాకట్టులో ఉన్నాయి. విడిపించాలని నేను కూడా పనిచేస్తూ చిట్టి కడుతున్నా. నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు బాబుని సరిగ్గా చూడదు. ఏమన్నా అంటే కొట్లాటలే. నేనేమన్నా నాకు నగలు కావాలని పనిచేస్తున్నానా? ఇల్లు గిర్వి విడిపించడానికేగా. ఇవాళ పొద్దున కూడా కొట్లాట అయింది. దిమాకంతా టెన్షన్లో పెట్టుకొని పనికి వెళ్ళాను. నేను మనిషినేగా. పనిలో చిన్న తప్పు చేశాను. ఒక్క నిమిషం కూడా ఆగలేదు మేనేజర్. అందరి ముందు తిట్టి వెంటనే ఉద్యోగంలోంచి తీసేశాడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చెప్పను? మా అత్త ఇంకెన్ని తిడుతుందో. ఒక్కో మాట ఒక్కో చెంపదెబ్బలా చెళ్ళు చెళ్ళును తగులుతున్నాయి సంతోష్కి. చూడమ్మా, ఆత్మహత్య చేసుకుంటే నీ కొడుకునెవరు చూస్తారు? నువ్వు ఉన్నప్పుడే చూడని మీ అత్త చూస్తుందా? నీ శవం దొరకగానే ముందు నీ భర్తను పోలీసులు పట్టుకుపోతారు. తల్లి లేక తండ్రి జైల్లో ఉంటే నీ కొడుకు ఏమైపోతాడో ఆలోచించావా? చూడు సుమా, మనందరికీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు బతుకు మీద విరక్తొస్తుంది, చనిపోవాలనిపిస్తుంది. కానీ ఒక్క నిమిషం ఆలోచిస్తే మనం చేసుకునేది ఆత్మహత్య కాదు, హత్య. మన కుటుంబం మొత్తాన్ని హత్య చేసినట్టే. నీ విషయమే తీసుకో, నీ భర్తనే కాదు నీ అత్తామామల్ని కూడా పోలీసులు తీసుకెళ్తారు. నీ తల్లిదండ్రులకి ఇప్పటి వరకు నీ భర్తతో ఏ సమస్య లేకపోయినా నీ చావుకి అతన్నే కారణం చేస్తారు. అతనితో పాటు నీ అత్త కుటుంబం అంతా జైల్లో మగ్గాలి. నీ ఒక్కదాని ప్రాణం తీసుకున్నా ఉన్నవాళ్లు జీవోత్సవాల్లో బతుకుతారు. సంతోష్ మాటలతో సుమ భయంతో వణికిపోయింది. నేను ఇంటికి వెళ్ళాలి, నా బాబుని చూడాలి ఏడుస్తూ అంది. రామ్మా, మీ ఇంటి దగ్గర దింపుతాను అంటూ సుమని కారెక్కించుకొని సుమ ఇంటికి వెళ్ళాడు. సుమ కారు దిగేసరికి ఆమె అత్త బాబుని ఎత్తుకొని పరిగెత్తుకొచ్చింది. ఎక్కడికి పోయావే దొంగమోహన్ దానా, ఏమయ్యావో అని భయంతో చస్తున్నాము. నీ మామ నీ మొగుడు నిన్ను వెతకనీకి తల దిక్కుకుపోయారు. పసివాడు ఏడ్చి ఏడ్చి పడుకున్నాడు.
ఏడుస్తూ సుమని కావలించుకుంది. అత్త తిట్లు దీవెనలాగా వినిపించాయి సుమకి. సుమ కూడా అత్తా అంటూ ఆమెను పట్టుకుని బాబుని తీసుకుంది. వెంటనే సుమ అత్త కొడుక్కి భర్తకి ఫోన్ చేసి సుమ వచ్చిన విషయం చెప్పింది. వాళ్ళు దగ్గరలో ఉన్నారేమో వెంటనే వచ్చారు. సుమ భర్త సాయి ఎక్కడికి పోయావు అని కోపంగా అంటే సుమ కనిపించలేదన్న బాధ అతని గొంతులో కనిపించింది. నన్ను క్షమించండి, నేను నా సమస్యలతో ఆత్మహత్య చేసుకుందామని ప్రయత్నిస్తుంటే సుమ నన్ను రక్షించింది. నా వల్లే ఆమెకు లేట్ అయింది, కానీ నా కళ్ళు తెరిపించి నా ప్రాణం కాపాడింది. సంతోష్ వాళ్లతో చెప్తుంటే సుమ బిత్తరపోయి ఏదో చెప్పబోతుంటే వెంటనే వారించాడు సంతోష్. నువ్వు చెప్పేది నాకు తెలుసు సుమా, నువ్వు నాకు దేవుడిచ్చిన చెల్లివి. నువ్వు నాకు అంతసేపు నచ్చజెప్పి అలసిపోయావు. ఇంక మాట్లాడకుండా విశ్రాంతి తీసుకో. నేను నా భార్యను తీసుకుని రేపు మళ్ళీ వస్తాను. నీ రుణం తీర్చుకోలేనమ్మా అంటూ సాయికి సుమ మామకి నమస్కారం చేసి బయటికి వచ్చాడు సంతోష్. కారులో కూర్చొని జరిగిన విషయాలు నెమ్మదిగా నెమరవేసుకున్న సంతోష్కి అనిపించింది, నిజంగానే దేవుడు తనని ఆత్మహత్య నుంచి కాపాడడానికి ఆ పురాణం వినిపించడం, సుమ కనిపించడం చేశాడేమో. వెంటనే శ్రావణికి ఫోన్ చేశాడు. ఫోన్ కలవలేదు. మళ్లీ తండ్రికి తల్లికి చేశాడు. బహుశా వాళ్ళు ప్రయాణంలో ఉన్నారేమో, సిగ్నల్ లేదేమో అంటూ మళ్లీ చేశాడు. ఒక్క రింగ్ వచ్చి మళ్లీ పోయింది. వెంటనే మళ్లీ ఫోన్ రింగ్ అయింది. శ్రావణి అంటే అవతల నుంచి తెరలు తెరలుగా ఏడుపు. స్పీకర్లో పెట్టినట్లుంది. తల్లి ఏడుపు గొంతు వినిపించింది, కన్నా అంటూ. అమ్మా, నేను బావున్నాను, ఏ పిచ్చి పని చెయ్యను. దేవుడు ఒక అమ్మాయి రూపంలో నన్ను కాపాడాడు. ఇంట్లో మీకోసం చూస్తుంటాను. ఇక మాట్లాడలేక పెట్టేశాడు. మళ్లీ ఫోన్ మోగింది. ఈసారి టీం వాళ్ళు. ఏమిటి బాస్, నువ్వు చాలా కంగారు పెట్టావు మమ్మల్ని. నీ సపోర్ట్ మాకుంటుంది అనుకుంటే ఇలా చేసావు? టీంలో ఉండే అమ్మాయి అడుగుతుంది. సారీ సంధ్య, నిజానికి నేను మీకు ధైర్యం చెప్పాల్సింది. భయం బాధతో ఏం చేస్తున్నానో అర్థం కాక పారిపోయాను. నిజం ఒప్పుకున్నాడు. ఓకే, నేను ఇంటికి వెళ్తున్నా, కలుద్దాం అని ఫోన్ పెట్టయిపోతుంటే ఇంకో కొలీగ్ సురేష్ మాట్లాడాడు. ఏంట్రా సంతోష్, మేము అసలు విషయం చెప్పేలోగా పొద్దున్న పారిపోయావు, ఇప్పుడేమో ఫోన్ పెట్టేస్తావు. మనందరికీ తెలిసిందేగా మన ఉద్యోగాలకి సెక్యూరిటీ లేదు, ఎప్పుడైనా తీసేయొచ్చు అని. ఈ నెల కాకపోతే పై నెల, ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగం. అంత మాత్రాన అంత నిస్పృహకి ఎందుకు లోనయ్యావు? మాకు లేవా డబ్బు సమస్యలు? మనలో ఎవరం ధనవంతులం కాదు, కంప్యూటర్ మీద చేయాడితే కాని డొక్కాడని జీవులం. అందరం కలిసి ఏదో ఒకటి చేసేవాళ్లం కదా. నువ్వు కంగారు పడి మమ్మల్ని అందరినీ కంగారు పెట్టావు. పోనీలే, తెలుగు సినిమా చివరి సీన్లా అంతా శుభమే జరిగింది. ఇంతకీ ఆ శుభవార్త ఏమంటే, మన టీం మేనేజర్గా చేసి స్టార్టప్ మొదలుపెట్టిన అభిషేక్ గుర్తున్నాడా? అతనికి అర్జెంటుగా వర్క్ ఫోర్స్ కావాలట. మన టీం అందరినీ వాళ్ళ కంపెనీలోకి ఇప్పుడు మనకొచ్చే జీతం కన్నా ఎక్కువ ఇచ్చి తీసుకుంటున్నాడు. ఊపిరి తీసుకోవడానికి ఆగాడు సురేష్. ఆ, ఏమన్నావు? నిజమా? ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు సంతోష్. పొద్దుట్నుంచి నిన్ను కాంటాక్ట్ చేయడానికి ఎంత ప్రయత్నిస్తున్నామో నీకు తెలీదు.
అమ్మయ్య, ఇప్పటికి నిన్ను కాంటాక్ట్ చేశాం. మళ్ళీ సురేష్ని ఆపుతూ, మీరెక్కడున్నారు, నేనొస్తాను అన్నాడు సంతోష్. మీ ఇంటి దగ్గరే కాపలా కాస్తున్నాను నాయనా, త్వరగా రా అని పెట్టేశాడు సురేష్. కారు వెంటనే తన ఇంటి వైపుకి మళ్లించాడు. తనకు ఉద్యోగం వస్తే తన సమస్య పరిష్కారమైనట్లే. సుమకి ఎలానూ ఉద్యోగం పోయిందిగా, బాబుని చూడ్డానికి రమ్మంటే ఆమె సమస్య కూడా తీరుతుందిగా. తను ఆ అమ్మాయి సమస్య పరిష్కరిస్తే దేవుడు తన సమస్య పరిష్కరించాడు. అవును, పరిష్కారం లేని సమస్యలు ఏమున్నాయి జీవితంలో? ఒక్క నిమిషం నిదానంగా ఆలోచిస్తే అన్నిటికీ పరిష్కారం ఉన్నాయి. సుమ సమస్య అంటే ఎంత తేలిగ్గా పరిష్కరించాడు. కానీ అది తన స్వంత సమస్య అనేసరికి నిస్పృహ వచ్చి ఆత్మహత్య చేసుకుందామనుకున్నాడు. ఎంత తప్పు ఆలోచన! తనకి లేరా కుటుంబం? తన ఒక్కడి ప్రాణానికి ముడివేసుకున్న ప్రాణాలు ఎన్నున్నాయి? ఒక్క క్షణం తన వారి గురించి ఆలోచిస్తే తనే కాదు ఎవరైనా సరే వాళ్ళ ప్రాణం తీసుకోగలరా? ఇంకెప్పుడూ ఇలాంటి ఆలోచన రాకూడదు. తనకే కాదు వేరే వారెవరైనా ఇలా నిరాశ నిస్పృహలకు లోనై ఉన్నట్టు అనిపిస్తే వాళ్లతో మాట్లాడి సమస్య పరిష్కారం అవడానికి సాయం చేయాలి. తన అదృష్టం కొద్దీ అందరూ తనని అర్థం చేసుకుని తన సమస్య పరిష్కారం చేసేవాళ్ళు దొరికారు. ఇంకెప్పుడూ తనకి ఇలాంటి ఆలోచన రాకూడదు. దృఢ నిశ్చయంతో ఇంటి ముందు కారాపి తన కోసం ఎదురు చూస్తున్న తన వాళ్లను చూస్తూ భవిష్యత్తులోకి నడిచాడు సంతోష్. ఇదండి లలిత శ్రీపతి గారు రాసిన జీవన్ భద్రాణి పశ్యతి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.